ఓకే.
మనం ప్రతిరోజు
అంటే ఎందుకు నిజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ కానీ నిజంగా బీఆర్ఎస్ కానీ, ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ మేము ప్రజలకు ఎంతో చేసినాం, ప్రజల బాంధవుడు, రైతు బాంధవుడు కేసీఆర్ అని చెప్పుకున్న ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి నిజంగా కేసీఆర్ అవినీతి చేస్తుండు.
వాళ్ళు ప్రతిపక్షం అని మనం ప్రతిపక్షం అని అనుకోవడం కన్నా కడుపు నిండిన వాళ్ళు. ఇప్పుడు కడుపు కాలిన వాడికి కడుపు నిండిన వాడికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
ఎస్, అంటే వాళ్ళు రాజకీయాన్ని వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం పదవుల కోసం కొట్టుకునే నాయకులు వాళ్ళు, రాజకీయ పార్టీ వాళ్ళది.
వాళ్ళు పదవుల కోసం కొట్టుకునే వాళ్ళు పేద ప్రజల కోసం వాళ్ళకి పని లేదు ఎప్పుడు కూడా. వాళ్ళు అత్యంత అవినీతి చేసి ఈ రోజు వేల కోట్లు లక్షల కోట్లు దండుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
అవును.
ఇప్పుడు బీజేపీ పార్టీ విధానం ఒకటి, బీఆర్ఎస్ పార్టీ విధానం ఒకటి, అట్లని కాంగ్రెస్ పార్టీ విధానం ఒకటి. వీటన్నిటికీ భిన్నంగా తీన్మార్ మల్లన్న టీము ఈ రాష్ట్రం లోపల ఎక్కడ ఏ పేదోడి కోసం పనిచేసేదే తీన్మార్ మల్లన్న. మిగతా అంతా రాజకీయ అవసరాల కోసం వాళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసమే తప్ప తీన్మార్ మల్లన్న టీం లాగా ఒక స్వచ్ఛందమైన ఒక వారియర్స్ లాగా ఈ తెలంగాణ రాష్ట్ర పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం, ఇలాంటి ప్రజల కోసం పనిచేసేదే తీన్మార్ మల్లన్న టీం.
ఎస్, 100% ఇది వాస్తవం. అవును,
తీన్మార్ మల్లన్న టీము ఏదో రాజకీయంగా మనం గెలుస్తామో లేకుంటే రాజకీయంగా మన పదవులు అనుభవించాలని కాదు.
అవును.
ఎందుకంటే మనం పేదోళ్ళ నుండి వచ్చినాము. తీన్మార్ మల్లన్న టీంలో పనిచేసే వాళ్ళు ఎవరు కూడా ఒక గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు, ఆర్థికంగా కానీ సామాజికంగా ఉన్న వాళ్ళు కాదు. వాళ్ళకు ఉన్న దాంట్లో ఎంతో కొంత ప్రజలకు సహాయం చేయాలనే వాళ్ళు, ప్రజల కోసం అనుక్షణం ఆలోచించే వాళ్ళే తీన్మార్ మల్లన్న సైకాలజీ ఉన్న వాళ్ళే తీన్మార్ మల్లన్న టీంలో పనిచేస్తారు.
అవును.